అన్నా వద్దు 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 వద్దన్నా అన్న. ఏం చేస్తా అన్నా?
ఏం రా?
అన్న వద్దన్నా, కష్టపడి వచ్చిన.
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు. సీను, ఇంకో సీను, నువ్వులే సీను, వదిలిపెట్టు సీను, ఇంకో అద్దన్నప్పుడు వదిలిపెట్టు. ఓ దేవుడా! ఓ సీను, సీను.
అన్న విజ్ఞాన.
అబ్బా అబ్బా అబ్బా, ఆహా అట్టా.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఆగాన తెల్ల వస్తలేదు, ఆగాన తెల్ల వస్తలేదు.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా. యా యా.
వీడియో తీస్తున్నామా తెల్ల వస్తుంది, వీడియో తీస్తున్నామా తెల్ల వస్తుంది.
మూసుక్కుచ్చరా పూల సొక్క.
పూల సొక్కనా?
సో గైజ్, శివగారు వచ్చిండు. నేను శివగాని అయితే దానిపైన గట్టిగా ఎన్నికనే ఉన్నాను. యాక్చువల్లీ ఏంటంటే మొన్న లైవ్ అయినప్పుడు చెప్పిన revenge series స్టార్ట్ చేసేదే అండ్ గడ్డం మీసాలు కోసే నేను స్టార్ట్ చేస్తాను revenge series. సో ఇప్పుడు గడ్డం మీసం నేను గుయ్యాలి. నేను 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 అంత ఈజీ గీయను, నేను గట్టి చేస్తా ఏమన్నా కానీ. గోపాలైనా సరే, శివగాడైనా సరే, ఆ రూమ్లో ఉన్నారులే, శివగాడైనా సరే, విజ్ఞాన్ గాడైనా సరే, revenge series revenge series చేసుకో.
నేను చేస్తాను. చేయాలి. నేను చేసి చాలా బాకీ ఉన్నాను నేను. అసలు ఎవరి మీద చేస్తలేను.
నేను నేను ఇప్పుడు ట్రిమ్మర్ తీసుకుని వస్తాను మంచిగా, ఓకేనా? ట్రిమ్మర్ తీసుకుని వచ్చి వాని గడ్డం తిప్పుతా, మీసం తీసేస్తాను, సపోర్ట్ చేయి.
నాదైతే కాదు, నాదైతే కాదు.
నీ చెయ్యి అంటే ఫస్ట్ దాంతో స్టార్ట్ చేస్తాను.
నాకు ఎవరి మీద నమ్మకం లేదన్న నాకైతే.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
నేను ఇంటికి పోయాక ట్రిమ్మర్ బాక్స్ తీసుకొని వస్తాను.
సరే.
మంచిగా చూస్తాను, నన్ను ఎక్కడ పోనీయకు.
అక్కడ పోతాను అయితే ఆపేస్తా, ఆపు.
చూసా పక్కన. నేను వెళ్ళి ట్రిమ్మర్ తీసుకొని వస్తాను.
తొందరరా, మళ్ళీ ఆడికి పోతే ఇట్లా.
శివ, ఇంటికి పోయేస్తా హాఫ్ అన్ అవర్, చిన్న పని ఉంది. పోతున్నా ఇప్పుడు ఎక్కడన్నా? ఓకే.
మీరు జిమ్కి పోతావా? జిమ్కి పోతున్నావా?
సరే వస్తున్నా.
సెవెన్ ఓ క్లాక్ అట్లా.
సరే తొందరరా అన్న, మేము కూడా వెళ్తాం.
చూస్తున్నావు
గేమ్ ఆడుతున్నా.
అదేం గేమ్ రా?
ఏ ఏమో టైం పాస్ అవుతుంది అంట.
నేను నా దాంట్లో కూడా ఉంది, కూడా ఇన్స్టాల్ చేసిన.
ఏదా?
ఆడదాం.
బా.
Twenty minutes later.
So guys ఏం చేస్తున్నాడు?
గేమ్ ఆడుతున్నాడు.
ఏం ఆడుతుండా? నేను ఇక్కడ ఏ రూమ్లో ఉన్నాడు?
ఆడు లోపల రూమ్లో ఉన్నాడు, బయట
లోపల రూమ్లో ఉన్నాడు. సో గైజ్ నేను చెప్పిన లైవ్లో ఏమని చెప్పిన అంటే, నీ మీసం గడ్డంతో స్టార్ట్ చేస్తారా అని చెప్పేసి అన్నాను.
వినిపిస్తుంది
నెక్స్ట్ చెప్తున్నాను, గడ్డం మీసం లేకుండా నా పేరు వినాయక్ గారు. నీ గడ్డం మీసం నేనే తీస్తారా, నేనే తీస్తారా, ఓకేనా?
సరే సరే.
ఫస్ట్ దాంట్లోనే స్టార్ట్ చేస్తా, ఓకేనా? నేనైతే తీసుకొని వచ్చాను. ఎట్లా ఎగ్జిక్యూట్ చేద్దాం మచ్చా? ఓ జాలి అనేది పక్కన పెట్టా, నువ్వు జాలి గీలి అని చెప్పేసి వద్దే వద్దు, జాలి అసలు జాలి గీలి అనేది లేదు, ఓకేనా?
ఆడు. జాలి నాకేం లేదు, ఆడు గంట చేసినప్పుడు నేను జాలి ఎందుకు పడతాను నేను?
ఆయన ఆయన గడ్డం చూసినావా? ఇక్కడ సన్ నాదే పెడిగారు అంటే నాకంటే ఘోరం. ఇక్కడ గ్యాప్ ఉంటుంది దానికి, ఇక్కడ కొంచెము ఇక్కడ కొంచెం మళ్ళీ నాకు నచ్చలే.
ఈ మధ్యనే ఉంది.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
Okay, ఇప్పుడు అన్నీ షేవ్ చేయాలి. ఎట్లా చేద్దాము?
ఎట్లా చేద్దాం?
నువ్వు చేతులు పట్టుకుంటావా లేకపోతే నేను చేతులు పట్టుకోవాలా? కెమెరా
నేను పట్టుకుంటా, అది దొ దొరకలేదు అనుకో, నువ్వు పట్టుకో.
ఓకే,
ఛార్జింగ్ ఉందా చూడు ఒకసారి.
కొట్టుకుంటే ఛార్జింగ్ అయిపోతుంది,
పాప
అర్థమైందా? నేను ఏమంటున్నా, కెమెరా మన టీం వాళ్ళకి ఇచ్చేసి నువ్వు పట్టుకుంటావా నేను పట్టుకోవాలా?
కెమెరా లోపల మన వాళ్ళు ఉన్నారు, మన మెల్ల ఏది నేను నేను ఫస్ట్ పట్టుకుంటాను, నేను మెల్లగా ఆ దగ్గర కూర్చొని గేమ్ ఆడదామని చెప్పేసి అని పట్టుకుంటా.
ఇట్లా రెండు చేతులు పట్టేసి
గేమ్ ఆడదాం రా అని చెప్పేసి ఇందాకన్నా నేను గేమ్ ఆడదాం పట్టుకు అక్కడ పట్టుకొని ఆడ కూర్చొని మెల్లగా పట్టుకుంటా. పట్టుకొని నువ్వు వచ్చేసే తొందరగా, కెమెరా వానికి మామూలుకి ఇచ్చేస్తా.
ఫస్ట్ మనం ఇచ్చేసి కెమెరా సెట్ చేసి
కెమెరా పట్టుకో.
ఆగనా? కాదన్నా, ఆయనది ఏమైందన్నా? ముసలైన కేసు హార్ట్ అటాక్ వచ్చింది కదా, హార్ట్ అటాక్ వచ్చింది.
ఎవరికి ఆట వచ్చింది?
అదే అన్న, మనం ఆ రోజు ఉన్నప్పుడు ఆయన
అదా నేను ఆడిస్తుంది.
అది ఫోన్ ఉంది కదా అన్న, ఆడుకో.
ఫోన్ ఛార్జింగ్ పెట్టాను.
ఇంకేమయ్యా, గేమ్ ఆడలేదు. ఇంకోటి పెట్టుకున్నాడా?
అదిగా శివ.
నీ బాయ్ ఫ్రెండ్ రాలేనురా?
కేసు కోసం అని చెప్పేసి వచ్చిన.
నాకు ఒకటి అర్థం కాదురా, నువ్వు అమ్మాయా లేకపోతే గోపాల్ గడ అబ్బాయా, లేకపోతే గోపాల్ గడ అమ్మాయా, లేకపోతే నువ్వు అబ్బాయివా? చెప్పు మచ్చా.
నువ్వేమన్నా అనుకోనా, మేము ఏందో మాకు తెలుసు.
తెలుసు. అరే పోయి పోయి సింహం సింహం దానికి వచ్చినావేంరా?
నాకు
సింహం దానికి ఎందుకు వచ్చినావురా?
నాకు పది మంది పోరీలు ఉన్నారు, అర్థమవుతుందా? ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ చెక్ చేసుకో.
పది మంది పోయి ఉన్నారా?
ఫోన్ ఉంటే ఏం లాభంరా నీకు? ఫోన్ ఉంటే లాభం.
ఏ తేడా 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 హే తేడా.
అన్నా అన్నా నువ్వే అంటూ మళ్ళీ టీంలో నుంచి వెళ్ళిపోతావు అది ఇది అని చెప్పేసి అంటావు, మళ్ళీ ఇంటికి వస్తేనేమో ఇట్లా సతాయిస్తావు అన్న. నేనేమో బండి ఏమో వినడానికి ఒప్పుకున్నాను. అర్థమవుతుందా?
చంపేసిన చంపేసిన రా. అరే
గేమ్ కూడా ఆడతారా వీడు? తేడా తేడా.
నా ఎందుకు ర్యాగింగ్ చేస్తున్నా? తీయనా ఫోన్
నన్ను ఏం చేయకు, తేడా కాదు,
నా పక్కన ఎందుకు కూర్చున్నావు మళ్ళా?
నన్ను ఏం చేయకని.
గడ్డాలు మీసం వస్తున్నావు చూస్తూ.
అన్నా అన్నా వద్దు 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 వద్దన్నా అన్న. ఏం చేస్తా అన్నా?
ఏం రా?
అన్న వద్దన్నా, కష్టపడి వచ్చిన.
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు. సీను ఇంకో సీను నువ్వులే.
వద్దు కదా.
అన్న వద్దు, ఇగో నీకే పాపం దక్కదు.
ఏ నన్ను ఎంత టార్చర్ పెట్టిర్రా మీ ఇద్దరు?
మొక్కు మొక్కు అన్న ప్లీజ్.
ఆహా ఆహా, వదిలిపెట్టను.
మొన్ననే పోయి వచ్చిన మొక్కలు ఏడు గలీజ్ చేస్తాను కానీ కానీ కానీ
కుత్త.
నీతోనే స్టార్ట్ చేస్తాను చెప్పి నా Dare Series అర్థమైందా?
అన్నా అన్నా
గుండు ఏపీఎల్ అది గుర్తుపెట్టుకో.
అన్న అన్న లేక లేక అరే అరే చాలన్నా అన్న విద్యాలు అవుతున్నా ప్లీజ్ అన్నా.
ఏం చాలరా ఎట్లా మొత్తం మొత్తం వద్దనే.
వదులుతా ఒక్క నిమిషం వదులుతా
ఊ కూడా సత్తన్నా చంపినావు అమ్మా.
నాకు తెలుసు కింద గలీజ్ గలీజ్ కామెంట్ పడతా అని చెప్పేసి, కానీ Dare Series ఒప్పుకున్నావు కదా నువ్వే.
అరే
ఎంత ఎక్స్ట్రీమ్ పోయినా ఎంత ఎక్స్ట్రీమ్ పోవద్దని చెప్పేసాను.
అన్న. మొత్తం సగం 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 ఉంచు, సగం ఉంచను, సగం ఉంచు, మొత్తం చేయకు అన్న, సగం ఉంచన్నా.
సీను వదిలిపెట్టు సీను, ఇంకో అద్దన్నప్పుడు వదిలిపెట్టు. ఓ దేవుడా, ఓ సీను సీను.
బిడ్డా అర్థమైందా? వినయ్ కుయ్య అంటారు, అర్థమైందా? రే నీకు నేను సెవెన్ ఇయర్స్ నుంచి ప్రాంకులు చేసుకున్నా కూర్చున్నారా? సెవెన్ ఇయర్స్ ప్రాంకులు చేసుకున్నా కూర్చున్నా, అర్థమైందా?
కూసో కూసో కూర్చొని మాట్లాడు. ఏం ఎవరు రాలే, ఎగిరినవర్రా నిన్న గట్టి గట్టిగా. ఎంత ఎక్స్ట్రీమ్ అయినా సరే తీసుకుంటాం, మీరు కూడా తీసుకోవాలి అని చెప్పేసి అన్నావు కదరా. చూపెట్టి నీ ఫేస్ చూపెట్టు అక్కడ.
నన్నేం చూస్తున్నావే గాడ చూడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇట్లా కాదు, స్ట్రేట్ చూపెట్టు, స్ట్రేట్ చూపెట్టు, అర్థమైందా? కింది కూడా దిగమంటావా?
ఇట్లా
చూపి, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
నీ కళ్ళు పెద్ద చూస్తే ఎవరు భయపడలే కదా.
ర్యాగింగ్ అంటే ఏందో చూపెడతారు. ర్యాగింగ్ కాదురా ఇది. ఓ మీరు నాకు తెలుసు కింద నెగిటివ్ కామెంట్ నేను రెడీ ఉన్నా. వీలే అన్నాడు కదా, ఆ క్లిప్ పెట్టరే, ఎడిటింగ్ నువ్వే చేస్తావు. ఎక్స్ట్రీమ్ అయినా సరే, ఎంత ఎక్స్ట్రీమ్ అయినా సరే తీసుకో తీసుకోవాలని. అరే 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 ఏం బ్రో, ఆహా నువ్వు అన్నావు కదరా ఎంత ఎక్స్ట్రీమ్ అయినా సరే తీసుకో అని చెప్పేసి తీసుకోవాలని. నేను తీసిన చిన్న తీసిన అంతే, చిన్న తీసిన. అరే బచ్చగాని నన్ను పట్టుకోది లో జోలో పెట్టుకోవాలి ఏమో ఏదైతే బచ్చగాని నువ్వు అర్థమైందా? బచ్చగాని నువ్వు, గోపాలు, మా విజ్ఞాన్ గారు ఎవ్వరేం బీకలేరు. పాపం పాపం తగులుతుంది,
మాట్లాడుతున్నాడు.
నేను చూడు ఇవి గడ్డం నేను తీపించుకుందాం అనుకున్నా తిరుపతికి పోయి.
తిరుపతికి పోయి
వాడు మొన్న తిరుపతికి వచ్చి చేయించుకున్నాడు, శ్రీశైలం మాట్లాడుతాడు. శ్రీశైలం పోయి చేయించుకున్నాను, మళ్ళీ మాట్లాడుతాడు. అప్పుడు మొక్కనన్నాడు.
మళ్ళీ పెంచింది ఏమైతుంది? అరే ఇంత గుండు
అన్న వద్దన్న ప్లీజ్.
ఓకే ఓకే ఓకే, ఆగా ఆగా ఆగా, మీరు ఎక్కడ పోతారు నేను చూస్తాను. విజ్ఞాన్ ఇస్పడేసి, విజ్ఞాన్ ఇస్పడేసి.
వద్దన్న ప్లీజ్ అన్న.
ఓకే ఓకే ఓకే, నేను నువ్వు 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 ఇక్కడ నుంచి కట్టలేవురా, ఇక్కడ నుంచి కట్టలేవు.
ప్లీజ్. ఇగో
వీడే అన్నాడు, వీడు గోపాల్ గారు అన్నాడు. ఏమన్నాడు? ఎంత ఎక్స్ట్రీమ్ అయినా సరే తీసుకోవాలి. ఎంత ఎక్స్ అన్నావా లేవా?
అన్న మళ్ళీ గుండె ఎందుకు గీక్తావు అన్న? ముందరే గుండు గీకించుకున్నా వద్దు, ముందరే గుండు గీకించుకున్నా వద్దు.
నువ్వు ఎక్కడ పోతావు? రెండు దర్వాజా పోనీ నాకు మంచి విధంగా సారీ చెప్పేసి అన్నా.
అంటే ఈఎంఐ ఉందని చెప్పి ఆగుతున్నా, లేకపోతే చెప్తున్నావు కదా.
ఓకే.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
అన్నా విగ్రహణ
కొట్టు కొట్టు కొట్టు, ఆగు ఆగు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అది చూడండి ఇట్లా కుట్టడానికి అడిగాడు.
అన్న వద్దన్నా,
కనబడుతుందా?
కనిపిస్తుంది, కనిపిస్తుంది, ఇంకో గుండు దగ్గర మాత్రం రాకూడదు అన్న.
కనబడుతుందా?
మీరు ఏమైనా
ఓకే, నేనేమన్నా నేనేమన్నా అది తీసేసి, నేనేమన్నా అని చెప్పేసి అన్నా కదా, పెట్టేసి అక్కడ అక్కడ పెట్టేసి.
గురి మీదే దృష్టి పెట్టాలి.
అదే ఉంది సార్, తిరునాళ్ళు బోల్ బుడగలు కలిసి కరెక్ట్గా అదే బొక్కల నుంచి వెళ్ళిపోయింది సార్.
బొక్కల నుంచి కాదు, ఆ పక్క నుంచి వెళ్ళింది.
రే నేను తీసుకుంటారా? మీరు ఎంత చేసినా నేను తీసుకుంటారా? ఇది
తీసుకుంటున్నా తీసుకుంటున్నా తీసుకుంటున్నా. ఇగో ఇగో తీసుకుంటున్నా తీసుకుంటున్నా పోయినాయి మీసాలు పోయినాయి, గడ్డం కూడా పోయింది కనీసం.
అదే అంటున్నా.
కానీ మీకైతే పక్క దేవుడు పాపం తగ్గిస్తున్నాడు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
పక్క పాపం తగ్గుతుంది మీకు చూడు.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని
అన్న ఏదో మొత్తం లంగ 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 మొత్తం సింపతి సింపతికి
అన్న ప్లీజ్ అన్న, అన్న షర్ట్ షర్ట్ దగ్గర రాకురా అన్న, ప్లీజ్ అన్న.
ఎందుకు?
అన్న మంచి షర్ట్ నోట్లోకి ఇంటికి చెప్పాలి ఏం చేయాలి?
తీ తీ అది ఫస్ట్ తీరా, నేను ఏమన్నా తీ తీసి సారీ చెప్పు.
సరే అన్న, సారీ సారీ.
నన్ను బండి ఏమైందని సారీ చెప్తున్నాడు.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
కదా
కదా నేను నీ ఫ్యామిలీ దగ్గర పక్కా డీల్ చేస్తా, రివెంజ్ చేస్తా.
మా ఇంట్లో ఇల్లు కాల్ చేసి మా ఇంట్లో ఇల్లు కాల్ చేసి
ఇంట్లో కాల్ చేసినా సరే నీ ఇల్లు ఎట్టుంది?
వేరే దగ్గరికి రా.
ఎందుకు భయపడుతున్నావురా?
వేరే వాళ్ళకి
ఎందుకు భయపడుతున్నావురా? అప్పుడే నా నిన్నటి వరకు రేజ్ అయినావు కదా నువ్వు, నిన్నటి వరకు రేజ్ అయినావు కదా శివగా, నిన్న వరకు రేజ్ అయినావు కదా.
బండి ఏమైంది?
అంటే అది రే రామ్
ఎంతైనా మనం అవును, ఎంతైనా మనం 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 కలిసి ఎన్నిగానం రివెన్యూ చేయలే,
నీ పైన రివెంజ్ ఎట్లా చేస్తానంటే నా వైఫ్ నువ్వు ఎట్లా తీసుకొని వచ్చావో తాగుతా నువ్వు గోపాల్ గాడు
తీసుకోమన్నారు, తీసుకున్నా. ఇప్పుడు వదిన ఏం అనలే కూడా అనలే, ఒక పచ్చకడు ఇట్లా కొట్టి పచ్చడి కొట్టింది. ఆ సీన్ వేసుకోర్రి పాపం. సరే నవ్వంతి కానీ కాదు కాదు, కొట్టలేదు కొట్టలేదు గాయ్స్, కొట్టలేదు కొట్టలే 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 కొట్టలే.
సారీ గాయ్స్, ఏమనుకోకండి. తీరా తీరా తీరా
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
నువ్వు షర్ట్ ఇరుగుతుంది, మంచిగా తీసుకో. షర్ట్
షర్టు చినుగుతుంది, షర్టు చినుగుతుంది.
వద్దు ప్లీజ్, ఎంటికలు దగ్గర రాకు, ఎంటికలు దగ్గర
కొట్టిందరా, కొట్టే కొట్టిందరా.
కొట్టే కొట్టే ఇట్లా అంటే అంతే, ఇట్లా అంటే అంతే, ఇట్లా అంటే అంతే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ప్లీజ్ ప్లీజ్
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
నాకు ఉండొద్దన్నా ప్లీజ్ అన్న, అన్న వద్దన్నా, అని కాలు మొక్కుతా అన్న. Sorry sorry sorry, by compromise. మనం మనం ఒకటి, మనం మనం ఒకటి, మనం ఇప్పటి నుంచి మస్తు.
సారీ చెప్పురా, సారీ ఇష్టపెట్టా నేనైతే నేను ఇష్టపెట్టారా
సారీ అన్న, సారీ నాకు గురుగులేదు. సరే అన్న, సారీ అన్న. ఇగో వదిన, నేను కొట్టలేదు, ఏం కాలేదు, నువ్వు తాగలేవు, నేను తీసుకురాలేను, నువ్వు నా మీద రివెంజ్ చేయలే కాదు. గోపాల కూడా వదిలేసే లైట్ తీసుకో,
చెప్పు, అందరి ముందు చెప్పు, నువ్వు తేడాగాను అని చెప్పేశాను కాదా?
నేను తేడా కాదు.
అరే పెట్టు, పట్టుకో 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 పట్టుకో.
అరే అన్న ఇట్లా కాదు, ఇట్లా ఏంటన్నా ఇట్లా బలవంతం పెట్టి ఎట్లా చెప్పు.
నేను ఈసారి ఇష్టపెట్టలేదు. నువ్వు గోపాల్ గాడి ఇద్దరు కలిసి చేసుకున్నా లేదా?
లే అన్న, నువ్వు ఎందుకు నువ్వు భయపెట్టిస్తున్నావు నాది భయపెట్టిస్తున్నావు
చేసుకోలే? చెప్పు చెప్పు చెప్పు. భయపిస్తలేదు. మీరు కూడా చేసి నా పైన ఎన్నిసార్లు చేసిండ్రు?
అన్న. ఇగో ఒక్క మాట నేను ఇగో అయిపోయింది కదా, అయిపోయింది. మనందరం సంక్రాంతి సినిమాలో వెంకటేష్ వాళ్ళందరి లెక్క మనం మంచిగా ఉందాం,
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువుగారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
సరేనా
ఉన్నారా? ఇది ఇది రెడీ. ఇష్టపడేసి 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 గైస్, నేను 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 అది ఇంట్లో అది ఇంట్లో పోయి రివెంజ్ చేసే వరకు, అది ఇంట్లో పోయి రివెంజ్ రివెంజ్ చేసే వరకు నేను ఇష్టపెట్టారా?
అన్న? అన్న అన్న సారీ చెప్పేసిన, అయిపోయింది. సో గైస్ రివెంజ్ చేసిండు, రివెంజ్ తీసుకున్నా, నా మీసాలు తీసేసిండు. సరే సరే, మా ఇంట్లో నీళ్ళు కాల్ చేసేసారు,
అదైతే గుర్తుపెట్టుకో. నువ్వు ఇంట్లో కాల్ చేసినా ఎక్కడ పోయినా సరేరా, నువ్వు రా, నువ్వు నా ఫ్యామిలీ దగ్గర రా, నేను నీ ఫ్యామిలీ దగ్గరకు వస్తుందా? నేను ఏమంటలేను, అర్థమైందా? తీస్తావు నా తీద్దా? తీ తీసేటు తీ తీసేటు తీ. అరే ఇంటికి ఉంటారే, ఇంటికి పెట్టారే, ఇంటికి పెట్టారా, ఇంటికి పెట్టారే, ఇంటికి పెట్టారా?
ఏడున్నారో తెలియదు.
అరే తీసుకుంటారు. అరే పెట్టు పెట్టు. అరే డోర్ బంద్ చేయి, డోర్ బంద్ చేయి, డోర్ బంద్ చేయి, డోర్ బంద్ చేయి, డోర్ బంద్ చేసి
ఎవరు పోతే ముఖమేడు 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 ముఖమేడు. నా ఫోన్ నా ఫోన్ నా ఫోన్.
పట్టుకోండి, పట్టుకో పట్టుకో పట్టుకోండి, పట్టుకోరా. అరే అది పట్టుకోరా.
ఇద్దరిని గిత్తా, నేను ఇద్దరిని గిత్తా.
ఇద్దరిని గిట్లా ఆగురా, పట్టుకోరా పట్టుకోరా. రే
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు.
అన్న గీకనికి రా. సరే
అంట. అరే మంచాన్ని గీక్తుండే కదరా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అది తిరుగుతుంది.
అయినా ఏం రాలేదు, ఇది చిన్నదే గైస్. నేను ఏమని చెప్పినా మీకు అందరికీ
రాత్రి.
ఏమని చెప్పినా, నేను స్టార్ట్ చేసేదే ఈ మీసాలు గడ్డాలతోటి. అరే క్లిప్ వేసేసే మచ్చా, అర్థమవుతుంది. ఇప్పుడైతే నేను గట్టిగా చేస్తాను రివెంజ్, ఎవ్వరు వచ్చినా రాకున్నా అన్నాడు కదా గోపాల్. అరే గోపాల్ గారి క్లిప్ కూడా వేయి. అర్థమైనా? గోపాల్ గారి క్లిప్ కూడా వేయి. అన్ని క్లిప్ వేయి.